ఎంతమంది ఎక్కువ పౌరులు ఓటు హక్కుని ఎంతమంది ఎక్కువ పౌరులు వినియోగించుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. విజ్ఞతతో వారి యొక్క అవగాహన బట్టి మంచి రాజకీయ నాయకుల్ని, మంచి ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకుంటే బాగుంటుంది అన్నట్టు. కానీ అది జనరల్గా మామూలు బ్యాలెట్ కానీ రెంటిల్లో కూడా ప్రజలు వేరువేరుగా ఓటేస్తారని నేను అనుకోవట్లేదు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రజాదరణ ఉంది. మేము తప్పకుండా గతంలో కన్నా 49.6% ఓట్లు గత ఎన్నికల్లో పోలైనవి. దానికన్నా ఇంకా ఎక్కువ ఓట్లు పోలయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ రకమైనటువంటి స్పందన పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంది. ఈ పోస్టల్ బ్యాలెట్ జరిగేటటువంటి ప్రాంతంలో క్యాండిడేట్గా లోపలికి వెళ్ళి ఒక్కసారి ఎలా జరుగుతుంది అన్నటువంటిది పరిశీలించి నేను వచ్చాను. నాకు వచ్చినటువంటి వివరాల ప్రకారం నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి విజయభాస్కర్ రెడ్డి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్కి లోపలికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది, పర్మిషన్స్ ఉంటాయి. కానీ 106వ బూత్ అనుకుంటాను, 106వ బూత్లో పట్టాభి, విజయభాస్కర్ రెడ్డి బ్రదర్ పట్టాభి ఇల్లీగల్గా లోపలికి ప్రవేశించి ఓట్లు అడగడం, అక్కడ ఓటర్లను ప్రభావితం చేయడం, పోలింగ్ ఆఫీసర్స్ మీద ఒత్తిడి తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా విజయభాస్కర్ రెడ్డితో పాటు పట్టాభిరామిరెడ్డి కూడా ఇది చేశారన్నటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. ఈ విషయంగా నేను రిటర్నింగ్ ఆఫీసర్తో మాట్లాడతాను, కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరుగుతుంది. ఇక పోలింగ్ అన్నటువంటిది రేపు మాత్రమే కాకుండా ఆ మరుసటి రోజు కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. నా యొక్క ఉద్దేశంలో ఎటువంటి ప్రభావానికి లోను కాకుండా, ఎవరూ ప్రభావితం చేయకుండా నిష్పక్షపాతంగా కానీ పోలింగ్ జరిగితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది. ఈ పట్టాభిరామిరెడ్డి మీద అప్రాప్రియేట్ సెక్షన్స్ పెట్టి కేసులు పెట్టాలన్నటువంటి విషయాన్ని కన్సర్న్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. విజయభాస్కర్ రెడ్డితో పాటు విజయభాస్కర్ రెడ్డి లోపలికి ఎంటర్ కావచ్చు, కానీ ఇలా సొలిసిట్ చేయడం, మాకు బయట ఉన్నటువంటి వాళ్ళని ప్రభావితం చేయడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి మాకు ఓటు వేయండి అని నన్ను అడగడం, పోలింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఇలా చేయడం అన్నటువంటిది ప్రజాస్వామ్యబద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి విషయం. కాబట్టి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి అని నేను నొక్కి వక్కాణిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.